హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కరివేపాకు రైస్ అండి. కరివేపాకు ఆరోగ్యానికి చాలా మంచిది కదా. కూరల్లో కానీ తాలింపుల్లో కానీ కరివేపాకును వేస్తే పిల్లలైనా పెద్దవాళ్ళైనా తీసి పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా అప్పుడప్పుడు కరివేపాకుతో ఇలా రైస్ చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ రైస్ని చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. పిల్లల లంచ్ బాక్స్లో కావచ్చు, ఆఫీసులకు వెళ్ళే వాళ్ళ లంచ్ బాక్స్కి కావచ్చు, తక్కువ టైంలో చేసి ఇవ్వచ్చు. పిల్లలైతే ఒక్క మెతుకు కూడా మిగల్చకుండా తినేస్తారండి, అంత బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. కరివేపాకు రైస్ని చేసుకోవడానికి ముందుగా రైస్ని ఇలా పొడి పొడిలాడుతూ కుక్ చేసి పెట్టుకోవాలి. రైస్ని ఉడికించేటప్పుడు కొద్దిగా ఆయిల్ని గనక వేసి ఉడికించామంటే రైస్ పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇక్కడ నేను పావు కిలో రైస్తో కరివేపాకు రైస్ని అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ మీద ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలని వేసుకోవాలి. అలాగే ఐదారు మిరియాలను కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలుపుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వాలి. ఈ పప్పులన్నీ వేసుకొని కరివేపాకు రైస్ని చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇందులోకి స్పైసీనెస్కి తగ్గట్టుగా మిర్చిని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఐదు ఎండుమిర్చిని యాడ్ చేశానండి. పావు కిలో రైస్కి కరెక్ట్గా సరిపోయింది కారం. మీకు ఇంకా స్పైసీగా కావాలంటే రెండు ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నువ్వులను యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకొని వేయించుకోవాలి. నువ్వులు చిటపట అనేంత వరకు వేయించుకోండి. నువ్వులు త్వరగా వేగుతాయండి, అందుకే పప్పులన్నీ వేగాక నువ్వులను వేయించుకోవాలి. ఇప్పుడు నాలుగైదు తెల్లగడ్డ రెమ్మల్ని పొట్టు తీయకుండా వేసుకొని, అలాగే కొద్దిగా చింతపండు అండి టేస్ట్ కోసం వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి రెండు గుప్పిళ్ళు కరివేపాకుని వేసి వేయించుకోవాలి. కరివేపాకు మొత్తం కూడా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. కరివేపాకుని ముందుగానే నీళ్ళల్లో కడిగి రూమ్ టెంపరేచర్లోనే చెమ్మ మొత్తం ఆరేంత వరకు ఆరనివ్వాలి. చూడండి, కరివేపాకు బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది కదా. ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మొత్తం కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. చూడండి, కరివేపాకు ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చేత్తో ఇలా పట్టుకొని క్రష్ చేస్తే ఇలా పొడి పొడిగా అవ్వాలన్నమాట. అంతవరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. పావు కిలో రైస్కి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేశాను. సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఈ పౌడర్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నూనె, ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలని వేసుకుని ఆవాలు చిటపట అనిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసుకుని కొన్ని కరివేపాకులను వేసుకోవాలి పోపులో. ఇప్పుడు ఈ పచ్చిశనగపప్పు లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పులను కూడా వేసుకోండి. జీడిపప్పులు మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, కానీ కరివేపాకు రైస్లో జీడిపప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా చీల్చి యాడ్ చేసుకుని పచ్చిమిర్చిని లైట్గా ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. మొత్తం బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఈ పొడి మొత్తాన్ని కూడా పోపులోకి వేసి మొత్తం పోపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పొడి మొత్తం ఇలా ఆయిల్లో బాగా కలిసిన తర్వాత మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్నాం కదా, రైస్ మొత్తాన్ని యాడ్ చేసుకుని మొత్తం బాగా కలుపుకొని తీసుకోవాలండి. ఈ రైస్ మొత్తం బాగా కలిసేంత వరకు స్టవ్ ఫ్లేమ్ని ఆన్లోనే ఉంచండి. మొత్తం ఇలా కలుపుకొని తీసుకుంటే మన ఎమ్మీ ఎమ్మీ కరివేపాకు రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టు. మనం నెయ్యిని కూడా యాడ్ చేసాం కదా, ఫ్లేవర్ అయితే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. చూసారు కదా, ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి, తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. ఇలా అప్పుడప్పుడు కరివేపాకుతో రైస్ని చేసుకొని పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా హ్యాపీగా తినేయచ్చండి. ఆరోగ్యానికి చాలా మంచిది. చూసారు కదా ప్రాసెస్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.